అక్కడ ఇంటికాడ పని చేస్తున్నానండి. మా ఇంటి దగ్గర పని చేస్తుంటే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళంతమంది వాళ్ళంతమంది ఉన్నారు.
దా ఇక్కడ.
అంతమంది ఉండగానే నేను వెళ్ళి చూశాను. చూస్తే ఏం జరిగింది, నేను ఏమనుకున్నా అంటే ఏదో తేనెపోటు ఏదో ఉంది, జేసీబీ రాయి తీసింది కదా, ఏమన్నా ఉందేమో చూద్దామని వెళ్తే పెద్ద గుంత కనిపించింది. ఆ గుంత కనిపిస్తే నేను వెళ్ళాను. వెళ్ళి లోపలిగా ఎవరు దిగలేదు. నేనే అన్నాను, వాళ్ళు దిగుతావని వాళ్ళు అంటే సరే దిగుతా అన్నాను. తాడు తెచ్చారు, కట్టారు నాకు. కట్టి ముందు దిగేటప్పుడు నాకు చెప్పారు, నీకేమైనా భయం వేసినట్టుగా ఉంటే వద్దు, లేదంటే జాగ్రత్తగా చూస్తానంటే వెళ్ళు అని వాళ్ళు ముందు పైన ఉన్న వాళ్ళు చెప్పారు. చెప్పగానే నేను సరే నేను పర్వాలేదు వెళ్ళి, నాకు ఏమైనా ఇబ్బంది అయితే నేను వెంటనే మీకు పిలుస్తాను, మీరు నన్ను వెంటనే తాడెట్టి లాగాల అని చెప్తే సరే అలాగే చెయ్యి అన్నారు. వెళ్తే నేను చాలా లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తే ఇంక నేను ఏ నాకు ఊపిరి రాలేదు, మీద వాళ్ళ మాటలు నాకు వినిపించలేదు, వాళ్ళ మాటలు నా వాళ్ళకి వినిపించలేదు. తాడు లూజ్ వదలమన్నా వాళ్ళకి వినిపించలేదు, టైట్ లాగమన్నా వాళ్ళకి వినిపించలేదు. ఇంక వెంటనే నేను వాళ్ళు ఒట్టుకున్న తాడుతో పాటు నేను పైకి వచ్చాను. పైకి వచ్చిన తర్వాత వాళ్ళు అడిగారు, నలుగురు ముగ్గురు పెద్దోళ్ళు ఉన్నారు. పెద్దోళ్ళు మన ప్రెసిడెంట్ వాళ్ళు ఏంటి చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అడిగారు, ఏమైందిరా లోపల ఏముంది ఏమని చూసామంటే దగ్గర ముప్పై మంది ఉన్నారు, ముప్పై మంది జనం కూడా పడతారు అందులో, అంత ప్లేస్ ఉంది అని చెప్పాను. చెప్తే సరేలే కానీ నువ్వు పిల్లలాంటి రానికుండా చూసుకోవాలా అని వెంటనే మనకి పోలీసులకి ఇన్ఫార్మ్ ఇచ్చారు. తర్వాత మన ఊరి జ జనాలు కూడా తెలిసింది. ఒక రోజంతా పోలీసులు కూడా అక్కడే కాపలా ఉన్నారు నైట్ అంతాను. అలా జరిగింది సార్.